టెక్ దిగ్గజంతో ఒప్పందం. ప్రపంచ టెక్ దిగ్గజం గూగుల్తో ఆంధ్రప్రదేశ్ ఒప్పందం. గూగుల్ సంస్థతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కుదుర్చుకున్న ఎంఓయు. విశాఖలో దాదాపు 90 కోట్లతో డేటా సెంటర్ ఏర్పాటు చేయనున్న గూగుల్ దిగ్గజం. గూగుల్ తన అనుబంధ సంస్థ రైడర్తో కార్యక్రమాలు మొదలుపెట్టబోతున్న కారణంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కుదుర్చుకున్న ఒప్పందం. ఈ మహత్తర ఒప్పంద కార్యక్రమానికి ఢిల్లీలో ఆర్థిక మంత్రి సీతారామన్ గారు మరియు కేంద్ర మంత్రి వైష్ణవ్, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మాత్యులు నారా లోకేష్ గారు మరియు టెక్ అధికారులు పాల్గొన్నారు. భారతదేశంలో విశాఖపట్నం ఎక్కడికో వెళ్ళిపోతున్నట్టు తెలుస్తుంది. అది మన అదృష్టం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. ఒక ముఖ్య విన్నపము, చిన్నపిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి ప్లీజ్.